ఇరవై రెండవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ రోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనము. నీ దేవుడైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. సహోదరి సహోదరులారా, అపవాది ఏదో ఒక విధంగా మనల్ని భయపెట్టాలని, కృంగదీయాలి అని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. మనలో కలిగే భయము మన మనశ్శాంతిని దూరం చేస్తుంది, మనల్ని సంతోషంగా ఉండనివ్వదు. లేనిపోని ఆలోచనలను మనలో సృష్టిస్తూ కంగారు పడి మనము శాంతి సమాధానాన్ని కోల్పోయేలా చేస్తుంది. బిడ్డ భయపడుతూ ఉన్నప్పుడు బిడ్డ చేతిని తండ్రి పట్టుకుంటే ఆ బిడ్డకు ఎంతో ధైర్యంగా ఉంటుంది. ఎటువంటి సమస్య వచ్చినా తన తండ్రి చూసుకుంటాడు అనే ధైర్యం ఆ బిడ్డలో కలుగుతుంది. ప్రభు అంటూ ఉన్నాడు, నీ దేవుడైన యెహోవానగు నేను భయపడవద్దు, నీకు నేను సహాయం చేస్తానని చెప్తూ నీ కుడి చేతిని పట్టుకుంటున్నాను అని. మన పరలోకపు తండ్రి ప్రభువు ఈ లోకంలో మనకు ఎదురయ్యే శ్రమలు, ఇబ్బందుల వలన మనల్ని భయపడవద్దు, మనకు సహాయం చేస్తానని చెప్తూ మన చేతిని ప్రభు పట్టుకుంటూ ఉన్నాడు. మన శ్రమలు, పోరాటాలు, మనం ఒంటరిగా ఉన్నాము అని, మనకు తోడు ఎవరూ లేరు, సహాయం చేసేవారు ఎవరూ లేరు అని భయపెడుతూ ఉంటాయి. మనం గ్రహించాల్సిన విషయము ప్రభు మనకు తోడుగా ఉన్నాడు అని. యుగ సమాప్తి వరకు నేను మీతో కూడా ఉందును అని ప్రభు అన్నాడు కదా. ప్రభు మనతో ఉన్నాడు అనే విషయాన్ని మనము మర్చిపోయి భయపడుతూ ఉంటాము. మీరు ఎటువంటి శ్రమలో, ఇబ్బందిలో ఉన్నా, దేని గురించి భయపడుతూ ఉన్నా భయపడవద్దు, కానీ ప్రభు మీకు తోడుగా ఉన్నాడు అనే విషయాన్ని గ్రహించి ధైర్యంగా ఉండండి. మీ శ్రమలో, పోరాటంలో మీరు ఒంటరిగా లేరు. ప్రభువు మీ పక్కనే ఉన్నాడు. ప్రభువే మీకు సహాయం చేస్తాడు. ప్రభు సన్నిధిలో మోకరించి సహాయం కోసము మొరపెట్టండి. ఆశ్చర్యరీతిగా ప్రభువే మీకు సహాయం చేసి అన్ని రకముల భయాల నుండి మిమ్మల్ని విడిపిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగును గాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. మమ్మల్ని భయపెడుతున్న ప్రతి సమస్యను ఎరిగిన దేవుడవు ప్రభువా. ఈ లోకంలో మాకు కలిగే శ్రమలను బట్టి, ఇబ్బందులను బట్టి భయపడే వారముగా మేము ఉండకూడదు తండ్రి. మీరు మాకు తోడుగా ఉన్నారు అనే విషయాన్ని మేము గ్రహించాలి ప్రభువా. నిన్నెన్నడూ విడువను ఎడబాయను అన్నావు కదా తండ్రి. ప్రతి శ్రమలోను ఇబ్బందిలోనూ తోడుగా ఉండే దేవుడవు ప్రభువా. మాకు ఎటువంటి శ్రమలు కలిగిన మీ సన్నిధిలో మీ సహాయం కోసము మొరపెట్టే వారముగా మమ్మల్ని దీవించండి తండ్రి. మిమ్మును బట్టి ధైర్యంగా ఉండి మీ సహాయం కోసము కనిపెట్టే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.